Welcome to my channel Noora kitchen. చూడండి, మక్రోని చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది ఈ మక్రోని. చూడండి, చాలా టేస్టీగా చాలా స్పైసీగా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం షేర్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది మక్రోని. తయారీ విధానం కావాలంటే ఛానల్ లింకులో ఉంది, పెద్ద వీడియోలలో చూడండి. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching video.